మనం ప్రవక్తల స్టోరీలు, యథార్థ గాథలు, నిజమైన ఘటనలు, సంఘటనలు, ప్రవక్తల చరిత్రలు తెలుసుకుంటున్నాం. అయితే ఇక్కడ యమన్లో జరిగిన ఒక సంఘటన. తున్నువాస్, ఇది హిమ్యరైట్ వంశానికి చెందిన తున్నువాస్ రాజు యమన్ దేశాన్ని పాలించేవాడు. తనకు ముందు పాలించిన పాలకుల దుర్మార్గపు పాలనా విధానాన్ని, భోగవిలాస జీవితాన్ని ఆయన యావగించుకునేవాడు. దైవారాధన పట్ల అనురక్తుడైన ధర్మపరాయణుడైన రాజు ఆయన. ఎవరు? తున్నువాస్. ఎస్రిబ్లో ఈ నగరానికి తర్వాత మదీనా అని పేరు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మదీనా అనే పేరు రావటానికి ముందు ఇప్పుడున్న మక్కా మదీనా ఉంది కదా, ఆ మదీనా నగరాన్ని ఎస్రిబ్ అంటారు. దాని పేరు ఎస్రిబ్ అంతకుముందు, తర్వాత మదీనాగా పేరు పడింది. కొన్ని యూద తెగలు నివసిస్తూ ఉండేవి. ఎప్పుడు ఎక్కడ? ఎస్రిబ్లో. రాజు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ యూదులతో ధార్మిక చర్చలు జరిపేవాడు. చర్చల్లో వారి వాదన ఆయనకు నచ్చింది. ఆయన యూదునిగా మారాడు. తన రాజ్యానికి తిరిగి వచ్చిన తర్వాత తన ప్రజలందరినీ యూదమతం స్వీకరించాలని ప్రకటించాడు. యూదమతం స్వీకరించిన వారిని శిక్షించాడు. భయం వల్ల చాలామంది యూదమతం స్వీకరించారు. యమనుకు పొరుగున ఉన్న నజ్రాన్ ప్రదేశంలో క్రైస్తవులు అల్పసంఖ్యాకులు, తక్కువ మంది ఉన్నారు. క్రైస్తవులు రాజుగారి యూదమతాన్ని స్వీకరించడానికి ఇష్టపడలేదు. వారందరినీ అగ్నిగుండంలోకి విసిరివేసి శిక్షించాడు. ఎవరు? తున్నువాస్. అతి క్రూరంగా బలవంతం చేసే పద్ధతిని పాటించాడు. రాజు తన సొంత అనుభవాల గురించి కూడా గుణపాఠాన్ని స్వీకరించలేదు. ధార్మిక చర్చల ద్వారా ఆయన యూదమతం మంచిదని గ్రహించాడే కానీ బలవంతం వల్ల కాదు కదా. ఇతరులను వారి మతాన్ని వదిలి ఫలానా మతం స్వీకరించాలని బలవంతం పెట్టడం వల్ల వారి హృదయాలు గెలుచుకోవడం సాధ్యపడదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత రాజు తన దుర్మార్గానికి తగిన ప్రతిఫలం అనుభవించాడు. తన రాజ్యాన్ని కోల్పోయాడు. అర్థమవుతుందా? అగ్ని ఆకతాల ప్రజలు. ఇక్కడ విశ్వాసులైన పురుషులను, స్త్రీలను వేధింపులకు గురి చేసిన దుర్మార్గులు పశ్చాత్తాపడకపోతే వారిని నరకాగ్నిలో కాల్చడం జరుగుతుంది. దివ్య ఖురాన్ 85వ అధ్యాయం 10వ వచనం. ఎడారిలో వేడి గాడ్పు బలంగా కొడుతోంది. ప్రజలు ఎలాంటి పని చేయడానికి సాధ్యపడని వేడి వాతావరణం అది. అదంతా కూడా ఎడారి కదా.
నజ్రాన్ నుంచి ఒక వ్యక్తి సన్ఆ నగరానికి వచ్చాడు. సన్ఆ నగరం యమన్కు రాజధాని. ఆ వ్యక్తి తిన్నగా రాజు దర్బార్కి వెళ్ళాడు, రాజుగారి దర్బార్కి వెళ్ళాడు. ఆ సమయంలో ఒక సందర్శకుడు రావడాన్ని చూసి అక్కడి రక్షక భటులు ఆశ్చర్యపోయారు. వేడికి ముఖం మాడిపోతున్న సమయంలో వచ్చిన ఆ వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయారు. ఈ ఎండలో పడి ఎందుకు వచ్చాడని అతన్ని ప్రశ్నించారు. రాజు తున్నువాసుకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను అన్నాడు. ఆ వ్యక్తి భటులు ఆ వ్యక్తిని రాజుగారి విశ్రాంతి తీసుకుంటున్నారని, కాస్త చల్లబడిన తర్వాత ఆయన ఉద్యానవనానికి వస్తారని, అక్కడ ఆయన సందర్శకులను కలుసుకుంటారని చెప్పారు. ఆ వ్యక్తి రాజుగారు వచ్చే వరకు వేచి ఉంటానని అక్కడే నీడలో కూలబడ్డాడు. రాజుగారు ఉద్యానవనానికి వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తిని రాజు ముందుకు ప్రవేశపెట్టడం జరిగింది. లాంఛనంగా రాజుగారికి చేయవలసిన నమస్కారాలు, వందనాలు అన్నీ అయిన తర్వాత ఆ వ్యక్తి తన సందేశాన్ని ఇలా వినిపించాడు. క్రీస్తు తీసుకువచ్చిన కొత్త ధర్మం నజ్రాన్లో వ్యాపిస్తోంది. ఈ క్రీస్తు తీసుకొచ్చిన కొత్త మతం నజ్రాన్లో వ్యాపిస్తుంది. చాలామంది ప్రజలు ఆ మతాన్ని ఇప్పటికే స్వీకరించారు. యూదుల్లో కూడా కొందరు ఆ మతాన్ని అవలంబించారు. కొత్తగా వచ్చినటువంటి ఆ మతం స్వీకరించిన వాళ్ళు రోజు మతబోధ చేస్తున్నారు. ప్రజల్ని పాత మతం వదలాలని చెబుతున్నారు. రాజుగారు తక్షణ చర్య తీసుకోకపోతే ప్రజలందరూ క్రీస్తు మతానికి మారిపోతారని కూడా ఆ వ్యక్తి చెప్పాడు. ప్రజలు ఆ కొత్త మతం పట్ల ఎందుకు ఆకర్షితులవుతున్నారని రాజుగారు ఆ వ్యక్తిని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి జవాబుగా క్రింది కథ చెప్పాడు. ఏం కథ చెప్పాడో చూద్దాం. నజ్రాన్కు తీసుకువచ్చిన బానిసల్లో కాయిమియున్ అనబడే గ్రీకు, సాలేహ్ అనబడే అరబ్బు ఉన్నారు. కాయిమియున్ ఒక సృష్టిత ఆరాధకుని వద్ద బానిసగా పెరిగాడు. ఆ సృష్టిత ఆరాధకుడు ఇతన్ని ధర్మపరాయణుడిగా భావించేవాడు. ఇతను పగలంతా కష్టపడి పనిచేసేవాడు, రాత్రి దైవారాధనలో గడిపేవాడు. ఒకరోజు సాయంత్రం యజమాని తన బానిస గదికి వెళ్ళాడు. ఆ గదిలో ఎలాంటి దీపం లేకపోయినా గదంతా వెలుతురు పరుచుకుని ఉంది. యజమాని ఇది చూసి ఆ బానిసను నీ మతం ఏది అని అడిగాడు. బానిస జవాబిస్తూ తాను దైవాన్ని ఆరాధిస్తానని, క్రీస్తుని అనుసరిస్తానని చెప్పాడు. దైవం సర్వసృష్టికర్త అని, ప్రభువులకు ప్రభువు అని ప్రవక్త క్రీస్తు బోధనలో ఆ బానిస గురించి ఆయన యజమాని తెలుసుకున్నాడుగా. ఆ బానిస తన యజమానితో దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి, సృష్టికర్తని, సృష్టితాలని ఇంకా దేనిని కూడా పూజించడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు, వాటికి ఎలాంటి శక్తి సామర్థ్యాలు లేవని, సర్వశక్తిమంతుడైన దైవం పంపే తుఫానులు సమస్తాన్ని తుడిచేస్తాయని అన్నాడు. యజమాని మాట్లాడుతూ దైవం నిజంగానే అలా చేస్తే తాను తన ధర్మం మార్చుకుంటానని కాయిమియూన్ దైవాన్ని ప్రార్థించాడు. ఒకే ఒక్కడిగా ఒప్పుకున్నాడు. ఒక తీవ్రమైన గాలివాన ప్రారంభమైంది. కొద్దిసేపటికే భయంకరమైన తుఫానుగా మారింది. ఆ అజ్ఞాన ప్రజలు ఆరాధిస్తున్నటువంటి ఆ తాడి చెట్లను కోకళ్ళ వేలతో సహా ఆ తుఫాను కూల్చివేసింది. ఇది చూసిన యజమాని తక్షణం కాయిమియూన్ చెప్పిన ప్రకారం ఆ కొత్త ధర్మాన్ని స్వీకరించాడు. ఈ సంఘటన చాలా ప్రాంతాలకు వ్యాపించింది. ప్రజలు తండోపతండాలుగా కొత్త ధర్మంలోకి మారడం ప్రారంభమైంది. తున్నువాస్ ఈ కథను జాగ్రత్తగా విన్నాడు. ఆ తర్వాత ఆ వ్యక్తిని ప్రశ్నిస్తూ కాయిమియూన్ గత చరిత్ర గురించి నీకేమన్నా తెలుసా అని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి జవాబిస్తూ, ఇవన్నీ రియల్ ఘటనలు పరిశీలించుకుంటున్నారు వాళ్ళు. కాయిమియూన్ మిత్రుడు అరబ్బు సాలిహా అని సిరియాలో, ఇప్పుడు కూడా సిరియాగే ఉంది అది, సిరియాలో ఆ ఇద్దరూ కలిసి కాయిమియూన్ పట్ల సాలిహాకు అభిమానం ఏర్పడిందని, కాయిమియూన్ మంచివాడు, తెలివిగలవాడు, అందువల్ల సాలిహా అతన్ని వెన్నంటి ఉండాలని నిర్ణయించుకున్నాడని, ఒకరోజు వారిద్దరూ ఎడారిలో ప్రార్థన చేస్తూ ఉండగా ఒక క్రూర మృగం వారి వైపుకు దూసుకువచ్చిందని, సాలిహా బిగ్గరగా కాయిమియున్ను పిలుస్తూ తప్పుకోమన్నాడని, కానీ ప్రార్థనలో మునిగి ఉన్న కాయిమియున్ ఏమాత్రం తొనకలేదని, అతడి మీదకు లగించిన క్రూర మృగం తక్షణం ప్రాణాలు వదిలిందని, ఇలాంటి కథలను సాలిహా అనేకం చెబుతున్నాడని, ఆ ఇద్దరిని అరబ్బులు పట్టుకొని బానిసలుగా అమ్మేశారని తెలియజేశాడు. ఈ కథ యావత్తు విన్న రాజు ఆగ్రహంతో మండిపడ్డాడు. ఎవరు? తున్నువాస్. నజ్రాన్లో మరో ధర్మం ఎలా ఉంటుంది? యోధ మతం తప్ప వేరే మతం ఉండటానికి వీలు లేదని చెప్పి ఆయన ఇక్కడి ప్రజలు తౌరాత్ చట్టాలను తప్ప మరొక చట్టాలను ఎలా అవలంబిస్తారని చిందులు వేశాడు. నజ్రాన్ ప్రజలు తౌరాత్ ధర్మాన్ని, తౌరాత్ మతాన్ని మళ్ళీ అవలంబించకపోతే వారికి గుణపాఠం నేర్పుతానని ప్రతిజ్ఞ చేశాడు రాజు. వెంటనే తున్నువాస్ ఒక పెద్ద సైన్యాన్ని తీసుకొని నజ్రాన్కు బయలుదేరాడు. అక్కడికి వెళ్ళగానే క్రైస్తవ నాయకులను పిలిచి వారికి హెచ్చరికలు జారీ చేశాడు. మీరు తుబు మతాన్ని అంటే మీరు అనుసరిస్తున్న మతాన్ని ఈ యూద మతాన్ని స్వీకరించండి, లేదా శిక్షని రుచి చూడండి అని హోంకరించాడు. కానీ క్రైస్తవ నాయకులు తొనకలేదు. మేము కొత్త మతాన్ని అంటే కొత్త ధర్మాన్ని మా హృదయాల్లో ప్రతిష్ఠించుకున్నాము, మా విశ్వాసం చాలా దృఢంగా ఉంది, మేము ఈ విశ్వాసాన్ని వదులుకోలేము, బలప్రయోగం వల్ల మా విశ్వాసాన్ని మార్చడం సాధ్యం కాదని నిబ్బరంగా జవాబిచ్చారు. ఈ జవాబు విని రాజు మరింత కోపగించుకున్నాడు, ఆగ్రహించాడు. సైనికులను పిలిచి లోతైన కందకాలు దోవమన్నాడు. లోతైన కందకాలు దోవారు. ఆ కందకాలకు నిప్పు పెట్టండి అన్నాడు. నిప్పు పెట్టారు. మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడసాగాయి. ఆ మంటల పొగ సుదూరం వరకు కనపడసాగింది. క్రైస్తవులందరినీ వరుసపెట్టి నిలబెట్టి చివరిగా అడుగుతున్నాను, మీ మతాన్ని వదులుకోకపోతే ఈ మంటల్లో పడేస్తానని చెప్పి యూదరాజు చెప్తున్నాడు. ఈ క్రైస్తవ మతాన్ని వదులుకోకపోతే మిమ్మల్ని మంటల్లో వేస్తానంటున్నాడు. వారు మతం మార్చుకోవడానికి నిరాకరించారు. వెంటనే వారిని ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరిని మంటల్లో విసిరివేయడం జరిగింది. రాజు ఎవరి మీద కూడా జాలి చూపలేదు. ముసలివారిని, చిన్నపిల్లలను కూడా వదిలిపెట్టలేదు. నజ్రాన్లో ఒక్క విశ్వాసి కూడా ఉండకుండా చేసేసాడు. మొత్తాన్ని తీసుకుపోయి మంటల్లో వేశాడు. కేవలం ఒకే ఒక్క వ్యక్తి ఈ హత్యాకాండ నుంచి తమ ప్రాణాలతో బయటపడగలిగాడు. ఈ సంఘటనను అల్లా దివ్య ఖురాన్లో ఇలా ప్రస్తావిస్తున్నాడు. విశ్వాసులైన పురుషులను, స్త్రీలను వేధింపులకు గురి చేయటం ఈ దుర్మార్గులు పశ్చాత్తాపడకపోతే వారిని నరకాగ్నిలో కాల్చడం జరుగుతుంది. 85వ సూర 4 నుంచి 10 వచనాలు దివ్య ఖురాన్. ఇక్కడ నజాషి క్రైస్తవ రాజు అయిపోయింది. నజ్రాన్లో ఒక వ్యక్తి అగ్నిగుండం నుంచి శిక్ష తప్పించుకుని పారిపోగలిగాడని, ఆ వ్యక్తి కాన్స్టాంటినోపిల్ సామ్రాజ్యానికి పారిపోయాడని, కాన్స్టాంటినోపిల్ చక్రవర్తి అయిన క్రైస్తవ రాజు పరిరక్షకునిగా ఉండేవాడు. నజ్రాన్ నుంచి పారిపోయి వచ్చిన ఆ వ్యక్తి రోదిస్తూ జరిగిన వృత్తాంతం యావత్తు వివరించాడు. దైవ ఆరాధకులను ఎంత క్రూరంగా మంటల్లో విసిరివేసి చంపింది తెలియజేశాడు. తున్నువాస్పై ఒక సైన్యాన్ని పంపి అతడి గర్వాన్ని అణిసివేసి పరిసమాప్తం చేయాలని కోరాడు. చక్రవర్తి వెంటనే అబిసీనియా రాజు నజాషికి ఒక లేఖ రాశాడు. అబిసీనియాను ఇప్పుడు ఇథియోపియా అంటారు, ఇప్పుడున్న ఇథియోపియా అంటారు. నజాషి క్రైస్తవ రాజు ఇథియోపియా రాజ్యంపై యమన్కు పొరుగును ఉంది. నజ్రాన్ నుంచి వచ్చిన వ్యక్తిని ఆ లేఖ ఇచ్చి వెంటనే వెళ్ళి నజాషిని కలవమన్నాడు ఆ చక్రవర్తి. నజాషి నిజమైన క్రైస్తవుడు. తోటి క్రైస్తవులు నజ్రాన్లో ఎదుర్కొన్న దారుణాల గురించి విన్న నజాషి చాలా ఆవేదన చెందాడు. తక్షణం ఒక పెద్ద సైన్యాన్ని యమన్కు పంపించి తగిన ప్రతీకారం చేయాలని సంకల్పించాడు. భీకర యుద్ధం జరిగింది. తున్నువాస్ ఆ యుద్ధంలో దారుణ పరాభవానికి గురయ్యాడు. ఈ యుద్ధ ఫలితంగా యమన్ ఇథియోపియాలకు వలస రాజ్యంగా మారింది.
అర్థమవుతుందా? తున్నువాసు ఓడిపోయాడు, ఘోరంగా ఓడిపోయాడు. అదే అహంకారం అనేది ఉండకూడదు అని చెప్పి ఈ కథ సారాంశం. బలవంతం చేయకూడదు అనేది ఇప్పుడు నిజమైనటువంటి సంఘటన ఆధారం. కాబట్టి ఇవన్నీ చరిత్ర. ఇంకా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టలే, ఇంకా క్రీస్తు వారు వచ్చిపోయిన తర్వాత వచ్చినటువంటి ఈ వ్యవహారాలను మనం తెలుసుకుంటున్నాం. ఇంకా తర్వాత సభారాజ్యం. ఇక అబ్రహా అనే రాజు, క్రైస్తవ రాజు ఏం చేస్తాడు, మళ్ళీ వీళ్ళ ఆగడాలు స్టార్ట్ అయినాయి. ఈ మక్కాలో ఉన్నటువంటి కాబాని దర్శిస్తూ ఉంటే వీళ్ళందరినీ ఆ కాబాని కూల్చివేయాలని చెప్పి ఆయన బయలుదేరతాడు. ఎప్పుడు? క్రీస్తు శకం ఇది అబ్రహా కాదు చెప్తాను నేను, వచ్చే పాఠాల్లో మనకి అర్థమవుతుంది. ఓకే, మనం అందరం బాగుండాలని ఈ చరిత్ర ఎందుకు చెప్పుకుంటున్నామంటే, అహంకారులు, దుర్మార్గులు, దుష్టులు ఎప్పుడు కూడా తాత్కాలిక ఆనందం పొందుతారు కానీ శాశ్వత ఆనందాన్ని పొందరు. తాత్కాలిక ఆనందం కాదు, మనం పైనుంచి దేవుడు చూస్తున్నాడనే భయం ఉండాలి. ఎవరిని కించపరచకూడదు, ఎవరిని హేళన చేయకూడదు, అందరం కలిసి ఉండాలి. అన్ని గ్రంథాల సారాంశం అదే, మానవ సేవే మాధవ సేవ. ఇది హైందవ ధర్మం చెప్తుంది, అంటే వేదాలు ఉపనిషత్తులు చెప్తున్నాయి, పురాణాలు ఇతిహాసాలు అన్నీ కలిపి. అదే బైబిల్ చెప్తుంది. క్రీస్తు వారు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. నీ పొరుగువాడు క్రైస్తవుడు కాకుండా ప్రేమించాలి. అలాగే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఖురాన్ ద్వారా తెలిసే విషయం ఏంటంటే, నీ పక్కనున్న పొరుగువాడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే నువ్వు పోయి 5 సార్లు నమాజ్ చేసి వచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ అన్నం తిని మళ్ళీ పోయి, పక్కన పొరుగువాడు ఆకలితో ఉన్నాడు లేదా అవసరంలో ఉన్నాడు, అతని అవసరాన్ని అతని ఆకలిని పట్టించుకోకుండా నీ నమాజ్ చేస్తూ ఉంటే నీ నమాజ్ నాకు అక్కర్లేదని చెప్పి దైవం అన్నాడు. ఎందుకంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి. మానవ సంబంధాలు చాలా గొప్పవి, బంధుత్వ సంబంధాలు తెంచకండి అన్నాడు. అలా కలిసి ఉండేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించి మన దైవాన్ని కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.